Friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత జతపళ్ళ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న శ్రీ శ్రీ భైరవ మునేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం బోగాల గ్రామంలో జరగనున్న, బోగోలు గ్రామంలో జరగనున్న రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముళ్ళపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళ విభాగం గిత్తలు. ఈ గిత్తలు మొన్న జరిగినటువంటి వడ్లమూడి గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న జత. మంచి కాంపిటీషన్ జత బ్రదర్. ఇవాళ ఏ బహుమతి కొనసాగిస్తాయో వేచి చూడాలి.